అసలు ఎంత ఆశ్చర్యమో! విద్య లేని పామరులు పేతురు యోహాన్ అంటే, యోహాన్ రాసిన ప్రకటన గ్రంథం అర్థం కాక 2000 సంవత్సరాల నుండి కొట్టుకు చేస్తున్నారు వేదాంత పండితులు. దాని మీద వచ్చినన్ని వ్యాఖ్యానాలు, ప్రకటన గ్రంథం మీద వచ్చినన్ని కామెంటరీస్ ఏ బుక్ మీద రాలేదు, ఏ బుక్ మీద రాలేదు. Religious, sacred and worldly literature ఏదైనా సరే ఒక్క గ్రంథం మీద ఇన్ని వేల మంది వేదాంత పండితులు మల్లగుల్లాలు పడి వ్యాఖ్యానాలు రాసి తేల్చుకోలేక ఆఖరికి చేతులు ఎత్తేసి అనేక వర్గాలుగా విడిపోయారు. ప్రకటన గ్రంథం మీద వ్యాఖ్యానం చెప్పలేక దాన్ని తీసి పారేయలేరు, అర్థం చేసుకోలేరు. ఆఖరికి వేదాంత పండితులు ప్రకటన గ్రంథానికి ఒక పేరు పెట్టారు. ఏంటి తెలుసా? వ్యాఖ్యానకర్తల రణరంగము అని. వ్యాఖ్యానకర్తల the battle field of the commentators, the battle field of Bible commentators is the book of Revelation. అంటే ఒక వ్యాఖ్యాత వాడికి వాక్చాతుర్యము, ప్రత్యక్షత, కన్విన్సింగ్ చేయగలిగినటువంటి సామర్థ్యం ఏ పాటి ఉన్నాయో, ఏ పాటి ప్రసంగికుడు, ఏ పాటి లేఖన జ్ఞానం ఉందో, ఒక వ్యాఖ్యానకర్త యొక్క సత్తా ఏంటో తేల్చి పారేసే గ్రంథం ప్రకటన గ్రంథం. రాసినోడు విద్య లేని పామరుడు.